హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే చేసినామండి, వెంకటేష్ మూవీ అదేంటి సంక్రాంతికి
సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం.
వస్తున్నాం. 2 టైమ్స్ చేసినాం, 2 టైమ్స్ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు
ఫస్ట్ చేసినాం. ఫస్ట్ చేసినాం కానీ నచ్చలేదు. ఇంకా బెటర్గా చేద్దామని సెకండ్ టైం చేసిన. అంటే చరణాలు వేరు, అదే పాట చేస్తలేము.
సెకండ్
అది వేరే చరణం, ఇది వేరే చరణం.
అదే మంచిగా చేసినాం ఇప్పుడైతే కష్టపడి.
కష్టపడ్డందుకైతే ఈ వీడియో.
అందుకే లుంగి కట్టుకున్నాడు. నేను వీడియో ముందుకు రాను అని అంటే ఏం కాదు, ఇప్పుడు అదే వీడియో చేసినాం కదా చెప్దాం దాని గురించి అని తీసుకొచ్చినామండి. ఈరోజు వీడియో ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, జ్యువెలరీకి సంబంధించిన ఇది వీడియో పెట్టాను కదా, అందరు అడుగుతున్నారు అంటే మీ షాప్లో పట్టీలు దొరుకుతాయా, అంటే షాప్ అంటే అన్నయ్యని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి అని అడుగుతున్నారు. చెప్పు బాగా మాట్లాడు.
చెప్పు.
అంటే నెంబర్ ఇద్దామా అని అనుకుంటున్నాడు. అంటే షాప్కి ఏంటంటే అంటే నిజంగా అడుగుతున్నారా లేకపోతే వట్టిగా అడుగుతున్నారా అని అనుకున్నాం. ఇంతకుముందు ఒకరు కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలే, అంటే కామెంట్ చేస్తే కూడా నెంబర్ ఇచ్చినాం. అంటే నార్మల్గా మాట్లాడడానికి కావచ్చు, గోల్డ్ గురించి అడిగితే కూడా నిజంగా చేపిస్తారా అని పట్టించుకోలే.
అంటే మామూలుగా అభిమానం కొద్దీ కూడా మాట్లాడదామని అనుకుంటారు కదా, అట్లా గిట్ట.
అట్లా అనుకొని ఫస్ట్ లిఫ్ట్ చేయలేదు. నార్మల్గా అంటే లిఫ్ట్ చేయడంటే నార్మల్గా మాట్లాడడానికి గోల్డ్ గురించి అంటే వట్టిగానే అడుగుతానేమో అనుకుంటే, కాకపోతే ఆ సిస్టర్ నిజంగా వచ్చి చేపించుకుంది కదా.
ఐటమ్ చేయించుకుని పోయింది.
అదే అట్లా మళ్ళీ అందరూ మెసేజ్ చేస్తున్నారు, మేము కూడా చేపించుకుంటాం, ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి అన్నయ్య అనేసి అడుగుతున్నారు అందరూ. ఇన్స్టాలో ఇవాళ పర్సనల్గా మెసేజ్ చేశారు, సిస్టర్ నెక్లెస్ బాగుందని, మ్యారేజ్ డే రోజు పెట్టుకున్న నెక్లెస్ బాగుంది సిస్టర్, దాని గురించి డీటెయిల్స్ అన్నీ చెప్పండి అనేసి. అది వెయిట్ వచ్చేసి ఎంత
ఏది?
necklace? 30 grams, 30 grams, 30 grams అండి.
30 grams.
మళ్ళీ
మళ్ళీ అన్నీ లాకర్లో పెట్టేస్తాం. ఇప్పుడు ఏదైనా అవసరం ఉన్నదంటే ఫంక్షన్ హక్కు, ఏదైనా ఫంక్షన్ ఏదైనా అవసరం ఉన్నదంటే పోయి తీసుకొచ్చుకుంటామండి.
అదే గోల్డ్ కలెక్షన్ చేయకపోవడానికి కూడా అదే కారణం.
ఇక
నేను అదే వేరే వీడియోలో కూడా చెప్పాను.
ఇవాళ కూడా గోల్డ్ కలెక్షన్ చేస్తా అంటే అవి తీసుకొచ్చిన, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ లాకర్లో పెట్టేస్తా, ఎందుకంటే ఇంట్లో ఉంటే సేఫ్ కదా అని.
అదే అదే అయితే చాలామంది షాప్కి వస్తారంట, షాప్కి వచ్చి దొరకక కూడా మంచిర్యాలకి వచ్చి దొరకక కూడా షాపు వెళ్ళిపోతున్నారంట. సిస్టర్ మీ షాప్ కోసం చూసాం సిస్టర్, అసలు దొరకట్లేదు అంటున్నారు. అందుకోసం మా ఆయన ఏమంటున్నాడు అంటే, మరి నెంబర్ ఇవ్వాలా, చాలా మంది ఇట్లా అడిగి వెళ్ళిపోతున్నారు కదా అనేసి అదే అనుకుంటాను, అన్నయ్య నెంబర్ ఇద్దాం అనేసి.
ఈ వీడియోకైతే నా నెంబర్ అయితే లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో. ఏదైనా అవసరం ఉన్న వాళ్ళైతే ఫోన్ కాంటాక్ట్ కాండి.
పట్టీలు దొరుకుతాయి అంటే పట్టీలు దొరుకుతాయి, అన్ని రకాల వస్తువులు, గోల్డ్ వస్తువులు అయితే అన్ని చేస్తాడు. అంటే కొంతమంది సెంటిమెంట్గా కూడా వేయించుకుంటారు. అంటే అన్నయ్య అంటే మీరిద్దరు వదిన అన్నయ్య మంచిగా భార్య భర్తలు మంచిగా కలిసి ఉంటారు కదా, పుస్తలు మీ దగ్గరనే మీ చేతుల మీదగానే చేపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అట్లా బాగా మంది అట్లా.
బాగా ఉంది పుస్తలకైతే ఇక
ఇప్పుడు మంచి మనసున్న నేను వేయాలి పుస్తెల మట్టలు అని ఎంతమంది
అదే పుస్తే మట్టలు అయితే మెయిన్ కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఏంటంటే అన్నయ్య మనసు మంచిది, మీరిద్దరు మంచిగా కలిసి ఉంటారు, అంటే మీరు చేస్తే మేము కూడా పెళ్లి చేసుకునే వాళ్ళం మీలాగా కలిసి ఉంటామేమో అని చాలా మంది చేపించుకుంటారండి. మాకైతే అంటే మస్తు సంతోషం అనిపిస్తుంది, ఎవరు పుస్త మట్టల కోసం వచ్చినా కూడా అట్లా చెప్పేసరికి హ్యాపీగా ఫీల్ అవుతాం సెంటిమెంట్గా.
ఒక సెంటిమెంట్గా భావిస్తారు.
మా మరదలు కూడా, మా మరదలు అయితే స్పెషల్గా అన్నయ్య నాకైతే నువ్వే చేయాలి అని ఫస్ట్ అంటే పెళ్లికి ముందు పట్టు పట్టింది, పుస్తలైతే నువ్వే చేయాలి, నేను చేస్తే మేము మంచిగా కలిసి ఉంటాం అనేసి.
పట్టుబట్టింది.
నిజంగా అండి మంచిగా కలిసి ఉన్నారు, మంచిగా కలిసి ఉన్నారు.
వాళ్ళు కూడా మంచిగా కలిసి ఉంటారు.
ఇంతవరకు చేసిన అన్ని మంచిగా అందరు బాగానే కలిసి ఉన్నారు. తెలిసిన వాళ్ళైతే చూస్తూ ఉంటాం కదా అట్లా. యూట్యూబ్ నుంచి వచ్చిన సిస్టర్ కూడా గోల్డ్ అంటే చాలా బాగా చేసిండ్రు అన్నయ్య, చూడమంటే కూడా మీరు చేసిన తర్వాత ఇంకా వంకుంటుంది అంతా బాగున్నాయి అని చెప్పిండ్రు. మస్తు సంతోషం అనిపించింది. ఇంకా మీకు అంటే ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి, నెంబర్ ఇస్తాం
డిస్క్రిప్షన్లో ఇద్దాంలే,
అన్నయ్య నెంబర్ అయితే ఇస్తామండి. అంటే షాప్కి వెళ్ళిన తర్వాత కొంచెం బిజీగా ఉంటారు కదా, ఆహా షాప్కి వెళ్ళిన తర్వాత బిజీగా ఉంటారు కాబట్టి కొంచెం మీరు వర్క్కి సంబంధించి ఏమైనా అడగాలనుకుంటేనే కాల్ చేయండి సిస్టర్స్, ఎందుకంటే షాప్లో పని మీద ఉంటారు కదా, అందుకోసమే రిక్వెస్ట్ <laughs> చేస్తున్నా.
చూద్దాం. బాగా మంది ఏమైనా అంటే గోల్డ్కి సంబంధించిన అయితే చేయండి, ఎందుకంటే
ఎందుకంటే బిజీ బిజీగా ఉంటారు కదా కొంచెం షాప్కి వెళ్ళిన తర్వాత, మళ్ళీ ఇంటికి వస్తే వీడియోస్ అవి ఇవే సరిపోతాయి, షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ టైం వేస్ట్ అయితే ఎట్లా అని అట్లా అడుగుతున్నాం.
చూద్దాం. ఫోన్లు బాగా వచ్చినాయి అనుకో నెంబర్ తీసేస్తాం మళ్ళీ.
చుట్టుపక్కల అంటే మంచిర్యాల చుట్టుపక్కల దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చాలా మంది అడుగుతున్నారు, అన్నయ్య షాప్ ఎక్కడ, అన్నయ్య రావాలి, కలవాలి, అంటే ఏదైనా ఐటెం చేయించుకోవాలి, ఎట్లా కాంటాక్ట్ అవ్వాలని అందరు అడుగుతున్నారు. అందుకోసమే మీ అందరి కోసమే ఈ వీడియో అయితే స్పెషల్గా. ఓకే, ఇంకా ఇంకేమైనా చెప్పాలా?
ఇప్పుడు నా నెంబర్ ఇప్పించేదానికి ఇప్పుడు ఫోను వీడియో తీసి మాట్లాడుతుంది.
వీడియో మాట్లాడుదురా అంటే నేనేం మాట్లాడతా అమ్మ, నేను మాట్లాడ నువ్వే మాట్లాడాలంటాడు. ఏదో ఒకటి మాట్లాడుదువు రా బావా అని అంటే మెల్లగా వచ్చి కూర్చున్నాడు. మరి లుంగి కట్టుకున్నా కదా, డ్రెస్ వేసుకొని ప్యాంట్ వేసుకొని వస్తా.
అసలు ఓపిక లేదు, అసలు వీడియో వరకు.
ఈరోజు ఒక వీడియో అయింది, అది చాలా టైం పట్టింది.
హ్మ్.
మళ్ళీ షాప్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది, 11 ఏమో అవుతుంది. ఇప్పుడు మేము కూర్చొని వీడియో చేస్తాను. షాప్కి వెళ్ళి వచ్చేసరికి 9:30 అయింది. 9:30 తర్వాత స్టార్ట్ చేసినాం. ఒక ఎంత తిని అంత చేసే వరకు ఒక గంటన్నర పట్టింది ఏమో ఒక వీడియో, చిన్న క్లిప్ అది, మళ్ళీ పెద్దది కూడా కాదు,
హ్మ్. గంటన్నర పట్టి గంటన్నర 2 అవర్స్ పట్టింది.
2 అవర్స్ పట్టిందంట.
ఇంత అలసిపోయినట్టు అయిపోయింది.
అదే అసలు
కానీ మంచిగా రావాలని చేసేది. ఇప్పుడు ఏంటంటే ఏదో మామూలుగా చేసి పెట్టుడని
అది మళ్ళీ నేను ఇప్పుడు ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ చేసి అప్పుడు పడుకోవాలి,
గంట పడుతుంది నీకు.
తొందర చేయాలి. అందరు అడుగుతారు ఎడిటింగ్ ఎవరు చేస్తారు అని, నేనే చేస్తా అంటే అసలు ఎవ్వరు నమ్మరు.
హ్మ్. ఫస్ట్ నేనే చేసేవాడిని కానీ నేర్పిన.
అని నేర్పించి వదిలిపెట్టిండు,
నా శక్తులన్నీ దారపోసిన.
అని నేర్పించిండు, రాదు కానీ అన్ని నేర్పించిండు.
నీకు వచ్చానే? ఫస్ట్ నీకు వచ్చా?
ఆ బాధ్యతలు అన్నీ నాకు అప్పచెప్పిండు, బరువు బాధ్యతలు. అట్లా
మరి నువ్వు చేసిన కానించే ఎడిటింగ్ మనం
మంచిగా ఉండే సాంగ్ అయితే మంచిగా ఉందంట. సేమ్ వెంకటేష్ లెక్కనే ఉన్నారు అన్నయ్య, సేమ్ సుందరకాండ మూవీలో వెంకటేష్ గారిని చూసినట్టే అనిపిస్తుంది, సేమ్ అట్లనే ఉన్నారు. వెంకటేష్ బాగా చెయ్యండి అని అంటున్నారు. అందుకోసం మీరు అట్లా అన్నారని మళ్ళీ దాంట్లోకి వెళ్ళి
అంటే మళ్ళీ కూడా మేము ఎట్లా అంటే ఏ క్యారెక్టర్ ఏ హీరో క్యారెక్టర్ తగ్గట్టు కొంచెం రెడీ అయ్యేదానికే చూస్తాం. ఎందుకంటే చూసేవాళ్ళు కూడా ఏంటంటే మన వెంకటేష్ సాంగ్ అంటే వెంకటేష్ని చూసినంత ఫీల్ కావాలి.
అట్లా
అట్లా సుమన్ క్యారెక్టర్ చేస్తే సుమన్ క్యారెక్టర్ ఏది ఇప్పుడు ఒక సుమన్ వీడియో అనుకుంటున్నాం డైలాగ్ది, దానికి తగ్గట్టు దానికి రెడీ కావాలి. ఇప్పుడు ఏ ఏ హీరోకి తగ్గట్టు ఆ హీరోకి రెడీ అయితేనే కొంచెం చూసే వాళ్ళకి కూడా ఏంటంటే బాగుంటుంది.
బాగుంటుంది చూసేవాళ్ళు.
అట్లా నాగార్జుని పాటలకైంది నాగార్జున స్టైల్లా
కొంచెం వెంకటేష్వి నాగార్జున అవి అయితే బాగుంటాయని అందరు అంటున్నారు.
ఒక ఏంటంటే వెంకటేష్, నాగార్జుని, జగపతి బాబు, జగపతి బాబు, జగపతి బాబు.
జగపతి బాబు
ఇప్పుడు సుమని ఒకటి సెడి అనుకుంటున్నాం, ట్రై అయితే చేస్తాం. ఎట్లున్నదో మీరే కామెంట్లో పెట్టాలి.
అట్లా కామెంట్స్ అయితే అందరు మంచిగా పెడతారండి. దానికైతే మీ అందరికీ నిజంగా thank you, thank you so much. ఎందుకంటే ఫస్ట్లో బాగా భయపడి చూసుకునేదాన్ని ఎప్పుడు ఏమొస్తాయి ఏమొస్తాయి అని. ఇప్పుడైతే అసలు చూసుకోవాల్సిన అవసరమే లేదు, అసలు అంత బాగా కమెంట్ చేస్తారు.
మంచిగా వస్తున్నాయి కాబట్టి కామెంట్స్ ఆన్ ఉంచుతాడా, లేకుంటే ఎప్పుడో ఆఫ్ చేసేటోని.
అసలు వీడియోస్ ఎప్పుడో బంద్ పెట్టేటోడు కావచ్చు.
అదే ఓకేనా?
అట్లా
సరిపోయిందా? 5 నిమిషాల వీడియో అయిందా?
మీకోసం చెప్పాలి అనేసి ఒక 5 నిమిషాలన్నా కూర్చో అంటే ఇప్పుడు 5 నిమిషాల వీడియో అయిందా అంటాడు. ఒక 5 నిమిషాలు మాట్లాడు బాబా,
ఒక 5 నిమిషాలన్నా నా కోసం కూర్చో ప్లీజ్ అని అన్నది.
కూర్చో మాట్లాడు. మరి అందరు అడుగుతున్నారండి గోల్డ్ కోసం అడుగుతున్నారు, మరి నువ్వు మంచిగా చేస్తావని అడుగుతున్నారా?
అదే కానీ ఓపిక లేదని అలసిపోయినా కదా.
అదే అదే అదే.
ఓకే బాయ్ అండి.
Okay sisters, bye.